ఏ ఆన్ అయింది.
అరే చెయ్యి ఆన్ చేసినావు కనిపించింది.
ఓకే.
నా దగ్గర లేవా?
Okay. Okay.
నా దగ్గర 4:40 ఉన్నాయి నా దగ్గర.
Okay. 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 So ఇంకా చెప్పు మామ, ఏం సంగతి?
నీ దగ్గర ఒకటి ఉంది, నా దగ్గర నీ దగ్గర ఒకటి ఉంటే నా దగ్గర 40 ఉన్నాయి.
So hi friends, welcome to my live. 2 days gap ఇచ్చి మళ్ళీ ఈరోజు లైవ్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్లో ముఖ్య విషయాలు ఏంటి అంటే, ఈరోజు నేను యూట్యూబ్లో కాకుండా క్రోమ్లో నా వీడియో అప్లోడ్ చేశాను. అది ఏ విధంగా అప్లోడ్ చేశానో నేను టోటల్గా స్క్రీన్ షాట్ తీశాను ఆ వీడియోను. ఆ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను. దాన్నే SEO programme అని కూడా అంటారు. చాలామంది యూట్యూబర్స్ జనాలకి అర్థం కాకుండా SEO setting చేస్తాం, SEO setting చేస్తామని అంటారు. దాన్ని మీకు నేను చాలా సింపుల్ పద్ధతిలో మీకు నేను నేర్పిస్తాను. SEO అంటే ఏంటి, అసలు SEO చేస్తే ఏమైనా మనకు లాభమా, వ్యూస్ వస్తాయా, ఛానల్కి ఏమైనా గ్రోత్ ఉంటుందా, ఇవన్నీ నేను రేపటి వీడియోలో చెప్తాను. సో ఇవాళ అయితే మనం మన వీడియో గురించి మాట్లాడుకుందాం. మన వీడియో ఈరోజు నేను SEO చేయడం వల్ల అది 15 నిమిషాల వీడియో అయినా సరే నాకు 10-15 వ్యూస్ వచ్చేది. ఇప్పుడు 300-400 వ్యూస్ అయితే వచ్చినాయి. అంటే నాకున్న సబ్స్క్రైబర్లకు ఆ 400 వ్యూస్, ఒక 15 మినిట్స్ వీడియోకు 400 వ్యూస్ అంటే not a joke, ఎక్కువనే. So friends, come to my live. Me questions ఏమైనా ఉంటే అడగండి. సో నేను ఫేస్బుక్లో షేర్ చేస్తున్నా మామ, ఒక్క నిమిషం. ఓకే. సో మామ, ఏం సంగతి?
ఏమైంది?
అంత మంచిదేనా?
హాయ్ అండి, హాయ్. హాయ్ అండి శ్రీనివాస్ గారు.
మల్లన్న పట్నాలు ఎట్లయినా?
హాయ్ చిన్ చైతు, హాయ్ చైతు గారు, హాయ్.
హాయ్ చైతు,
ఎలా ఉన్నారు?
హాయ్. హాయ్ చైతు, బాగున్నావా?
హాయ్ అండి.
Srinivas Adi hi. Hi bro. చాలా సంతోషం నా లైవ్‌లోకి వచ్చినందుకు. సో, పబ్లిక్ కోసమే వెయిటింగ్ లైవ్‌లో. చెప్పాల్సిన టాపిక్స్ చాలా ఉన్నాయి. కానీ జనం నుంచి సపోర్ట్ లేకనే నేను ఆగిపోతున్నాను. సో, వన్స్ సపోర్ట్ వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది నేను చేసే వీడియోలు ఏ విధంగా ఉంటాయి. జనాలను మభ్యపెట్టే వీడియోలు అయితే నేను అసలే చేయను. జనాలకు ఉపయోగపడే వీడియోలే చేస్తాను. అది కూడా ఒక్క ముచ్చట కోసం 10 నిమిషాలు సొల్లు చెప్పే వీడియోలు అయితే అసలే చేయను. టాపిక్ ఉంటేనే పెద్ద వీడియో ఉంటుంది. టాపిక్ లేకుంటే 2-3 నిమిషాల కన్నా వీడియో నాకు మించి ఉండదు. మీరు చూసుకోవచ్చు. So thank you, thank you నా లైవ్‌లోకి వచ్చినందుకు చాలా సంతోషం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే చాలా మందికి వెళ్తుంది ఇది. నేను చెప్పే టాపిక్ అయితే మీషో గురించి కాబట్టి మీషో పబ్లిక్ అయితే చాలా మందికి ఉపయోగపడుతుంది మీషో కంటెంట్ అనేది. సో హాయ్ బ్రదర్, ఎక్కడ నుంచి మీరు? బంగారు శిరీష, హాయ్ సిస్టర్.
హర్ బ్రదర్ ఎక్కడి నుంచి?
మేమైతే వేములవాడ నుండి. సో బ్రో చెప్పు.
హాయ్ అండి. చూసే వాళ్ళంతా కూడా ఛానల్ లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టండి. మెయిన్ లైకులు మెయిన్ కొట్టండి.
Please like.
అలాగే 2 ఛానళ్ళు VMD vlogs, అలాగే చందు అడ్డా 01 2 ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss any update అనమాట. ఎందుకంటే ఇందులో చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు వస్తాయి. మామూలుగా అందరు చెప్పే సోది కాకుండా, సొల్లు కాకుండా మేము చెప్పే విషయాలు చాలా మందికి యూస్ఫుల్ అవుతాయి. ఎందుకనంటే మేము కూడా మధ్య తరగతి నుంచి, మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి, వస్తున్నాం కాబట్టి, ఇంకా middle class, upper middle class అయితే కాదు, మాది కూడా మిడిల్ క్లాసే. సో ఒక అడుగు ముందుకు వేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అయితే ప్రారంభించాము. యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా ఇప్పుడు జనాల్లోకి తీసుకెళ్ళాలంటే ఏ విధంగా ఉంది ఫ్రాంక్ అంటే, నిజాలు నిర్భయంగా చెప్తే ఎవరికి కూడా మొఖం పెట్టుకొని అర్థం కాదు, ఎవరు కూడా వినరు. కాకపోతే చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు కొన్ని చెప్పాలి.
Hi hi hi.
ఈ తక్కువ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఈ తక్కువ సబ్స్క్రైబర్స్కు మీరెవరు కూడా సపోర్ట్ అనేది చేయట్లేదు. సో తక్కువ సపోర్ట్ ఎవరైనా, ఇప్పుడు మీకు విషయం చెప్పాలి నా ఫ్రెండ్స్, మీరు కొత్త యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినా, లేకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చూసినా, లేకపోతే ఇంకా చెయ్యాలి అనుకున్నా కానీ, ఈ చిన్న సబ్స్క్రైబర్స్ అంటే 1K down, 2K, 3K ఇలా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ వీడియోలకు ఎవరైనా కానీ సపోర్ట్ అనేది చెయ్యరు మీరు.
Hi bro.
So actually
Like done and subscribe done. Channel లోపలికి వెళ్ళి మరీ గంట కొట్టి వచ్చానన్న.
Nagendra
చాలా thank you bro. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను చిన్న క్రియేటర్స్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను.
hi bro.
సో మీరు చూస్తూనే ఉండండి.
నాది కూడా చెప్పే, నాది చెప్పే.
మనోంది Chandu Adda vlogs, Chandu Adda 01 channel.
అది అది పాత చేసుకో దిక్క.
Old channel ఎట్లా పోయింది. లేదు లేదు, పాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకండి.
పాత ఛానల్ చేసుకో దిక్క.
పాత ఛానల్లో 51K subscribers ఉన్నారు, అది అవసరం లేదు.
60
60K అయింది ఇప్పుడు, అది అవసరం లేదు. కొత్త ఛానల్ పెట్టిండు, కొంచెం బాధలో ఉన్నాడు, అతన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Chandu Adda 001. Hello bro, how are you mister Ajay Nayak?
01. ego Friends, చూపెడతా.
Fine bro, చాలా బాగున్నాను.
ఈ ఫోటో ఉంటుంది ఫ్రెండ్స్.
అది ఉల్టా వస్తుంది, కనిపించదు, ఉల్టా వస్తుంది. అట్లా రాదు, నువ్వు తింపకు, నువ్వు తింపినా చాలు కాదు కానీ అట్లా రాదంటే ఉల్టా కాదు, అట్లా కాదు, మన వర్డ్స్ చేంజ్ వస్తాయి అన్న.
<laughs> అంటే ఫోటోకి లేదు లేదు, అంటే ఫోటోకి ఇది వస్తుంది అని చెప్తున్నా.
Muthu trailer and vlogs, okay, చాలా సంతోషం అన్న. చందు అన్న ఛానల్ని పిన్ చెయ్యి అన్న.
ఓకే ఓకే, ఈ లైవ్ లో చేస్తాము కింద డౌన్ లో.
ఛానల్ని పిన్ ఛానల్ని పిన్ చేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, అయితే నేను చెప్పే విషయం
పిన్ చేసుడంటే ఎడికెళ్ళి చేస్తారు. ఓకే,
ఏంటంటే నేను చిన్న క్రియేటర్లతో పాటుగా లైవ్ చిట్ చాట్ చేస్తాను. నా దగ్గర అయితే కంటెంట్ ఉంది, ఖచ్చితంగా ఉంది నా దగ్గర కంటెంట్. నా కంటెంట్తో పాటు మిమ్మల్ని కూడా నేను ముందుకు తీసుకెళ్తాను. సో నాతో లైవ్లో చిట్ చాట్ చేయాలి అనుకునే వాళ్ళు ముందుగా నాకు నా వీడియోలో కామెంట్ చేయండి. అయితే నేను ఇన్ని రోజులు ఫోన్ నెంబర్ పెట్టలేదు. ఈరోజు వీడియోలో మాత్రం కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టా ఐడి అండ్ నా ఓల్డ్ వీడియోస్ యూస్ఫుల్గా ఉండేవి, అలాగే నా ఫోన్ నెంబర్ కూడా నేను నా ఛానల్లో కింద పెట్టాను. ఈరోజు ఫుల్ వీడియోలో పెట్టాను. సో ఎవరైనా సరే నాతో లైవ్లో చిట్ చాట్ చేయాలి అనుకునే వాళ్ళతో నేను ఖచ్చితంగా లైవ్లో చిట్ చాట్ చేస్తాను. సో లైవ్లో చిట్ చాట్ చేయడం వల్ల మాకేంటి లాభం అనుకోవద్దు. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది, నా కంటెంట్తో పాటు మీ కంటెంట్ కూడా లేస్తుంది. So friends, all news members like and subscribe, support this channel all members. Nagendra, thank you bro, చాలా సంతోషం.
మాది కూడా సబ్స్క్రైబ్ చేయండి, మాది కూడా చూడండి.
I'm your subscriber bro, Ruthu trailers and blogs. చాలా సంతోషం
Hi bro.
అన్న. మన బ్రో, నేనైతే నిజం చెప్తున్నాను. ఈ మొన్న ఒక మన సిస్టర్ వచ్చేసి నాతో లైవ్ లో పాల్గొంది, ఒక 50 మినిట్స్ ఏమో మాట్లాడింది. తనకు మీషోలో ఏమో డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేశాను. ఆమె చెప్పిన కోరిక మేరకు నేను ఫుల్గా Lasya vlog Chandu Adda 01.
ఇదే ఫ్రెండ్స్ మనది.
ఓకే, చాలా సంతోషం సిస్టర్. సో ముందు ముందు కూడా ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ చేస్తాను. మీకు మెయిన్గా రేపు చెప్పే టాపిక్ ఏంటి అంటే ఇదే SEO programme గురించి చాలామంది అడుగుతున్నారు. అసలు SEO programme అంటే పెద్ద క్రియేటర్స్ ఎవరు క్లియర్గా చెప్పట్లేదు. జస్ట్ వాళ్ళ కోసమే, వాళ్ళకు సరిపోయేంత టాపిక్ చెప్తారు, దాని తర్వాత టాపిక్ అయితే చెప్పరు. నేనైతే ఫుల్గా వీడియో ఎడిట్ చేసి
పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్, పెద్ద వ్యూవర్, పెద్ద ఛానల్ అంటే గుర్తొచ్చింది అన్న. ఈ పెద్ద ఛానల్
ఒక పిన్ ఆట చేద్దామా ఒకసారి బ్రోని? ఎట్లా పిన్ చేసుడు మరి? ఇగో పిన్ చేస్తున్నాం మెసేజ్. బ్రో నువ్వు ఫస్ట్ టైం అడిగావు మా లైవ్లో, మాకు ఇంతవరకు అసలు పిన్ అంటే తెలియదు, ఏ అంటే లైవ్లో తెలియదు మాకు. వీడియోల గురించి నాకు తెలుసు కానీ లైవ్లో నాకు నేను ఎప్పుడు లైవ్లు చేయలేదు. ఈ మధ్య చేస్తున్నాను.
నా ఛానల్ పిన్ ఎట్లా చేసుడు?
ఇగో పిన్ చేస్తున్నాను, నీ మెసేజ్ పిన్ చేసిన. నాగేంద్ర బ్రో నీ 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 మెసేజ్ని అయితే పిన్ చేశాను.
పిన్ చేసిన.
So thank you bro. Lasya vlogs, Lasya Chandu నీకోసం నీకే మెసేజ్ చేస్తుంది. ఏ చందు, ఏ చందు ఉన్నావా? ఆహా అట్లా కాదు, నా ఆయన ఛానల్ను పిన్ చేయి అంటుండు. నేను చేసిన. చేసిన. ఓపెన్ అవసరం లేదు, నేను చేసిన ఆల్రెడీ. నీకు వస్తున్నది చూడు. అన్న నా మెసేజ్ కాదు చందు అన్న channel. Okay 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 unpin. ఏ చందు నీ ఛానల్ పిన్ చేసిన. సో టాపిక్ మాట్లాడు, నువ్వు కిందికైనా చూస్తున్నావు, సిగ్నల్ లేదేంది? సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే మాట్లాడతాను ఇప్పుడు. సో ఈరోజు వీడియో వచ్చేసి మీకు చాలా మందికి తెలుసు, మీషోలో నేను SEO చేసిన వెంటనే నాకైతే వీడియో పెట్టినాక ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు. కానీ ఇవి రోజు ఏంటో ఫ్రెండ్స్, వీడియో పెట్టగానే జస్ట్ పెట్టిన ఒక 10 to 10 minutes లోపలనే ఒక 5-6 కామెంట్ అయితే వచ్చేసినాయి నాకు. వీడియో చాలా స్పీడ్గా మూవ్ అయిపోయింది. సో స్టార్టింగ్ అయితే పుషప్ ఉంటుంది మనం క్రోమ్లో వీడియో అప్లోడ్ చేస్తే. సో అదే మెయిన్.
వీడియో అన్నది మనం క్రోమ్లో అప్లోడ్ చేస్తే స్టార్టింగ్ అయితే మనను ముందుకు నూకడం జరుగుతుంది. ముందుకు నూకిన తర్వాత మన వీడియోలో దమ్ముంటే మనకు కామెంట్స్ వస్తే అప్పుడు ఆ వీడియో అన్నది ఇంకా ముందుకు జనాల్లోకి వెళ్తుంది. సో నీ వీడియోలో కంటెంట్ అనేది లేకపోతే నువ్వెంత SEO చేసినా కానీ లాభం అయితే ఉండదు. మన వీడియోలో కంటెంట్ ఉంటే ఖచ్చితంగా మూవ్ అవుతుంది. ఓకే అన్న. అన్న తిన్నారా మీరు? లేదు బ్రో, తినలేదు ఇంకా. స్టక్ ఎందుకు అవుతుంది? నాకైతే వినిపిస్తుంది మన లైవ్. నువ్వు చూడు సిగ్నల్ ఉందో లేదో. ఓకే చెప్తా నీకు. అసలు అదే అయిపోయింది కావచ్చు, ఒకవేళ నెట్ అయిపోయింది కావచ్చు, చూసుకో. అన్న తిన్నారా మీరు? నాగేంద్ర వినబడుతుంది, మాట వినబడుతుంది కానీ స్టక్ అయిపోయింది. లాస్య వ్లాగ్స్ చందు నన్ను కూడా చూడు కొంచెం సిస్టర్, నేను కూడా ఉన్నాను ఇక్కడ. నా ఇన్స్టా పేజ్లో చూడండి. నా ఇన్స్టా పేజ్ చూస్తే నేను ఇన్స్టాలో లైవ్ చేయను. కనెక్ట్ కాలేదు చూసుకో. నేను ఇన్స్టాలో అసలు లైవే చేయను, చూసుకో సిస్టర్. ఒకసారి ఫన్ అనుకో, మా పేజ్ ఓపెన్ చేసి చూడు. నెట్ అయిపోతే ఎట్లా మరి? నీ వాయిస్ ఎట్లా వస్తుంది నెట్ అయిపోతే? సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు కామెంట్ చేసిన వాళ్ళు, నేను కాదు, నేను రన్నింగే ఉన్నా, నేను స్టక్ కాలేదు. ఓకే మళ్ళీ రీ చేద్దామా మరి? మరి నువ్వు స్టక్ అవుతున్నావు కదా నువ్వు. నాకైతే ఫుల్ సిగ్నల్ ఉంది మరి. అవునవును, అదే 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 సూపర్ చైతు. నెట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, అయితే నేను చెప్పే టాపిక్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీషో గురించే ఎక్కువ వీడియోస్ చేస్తాను, జనాలకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్. సో ఇంకా ఇప్పుడు కొంచెం కదులుతున్నావుగా,
కనెక్ట్ అయిందా?
కనెక్ట్ అయింది. ఇప్పుడు కదులుతున్నావు కదా. ఇప్పుడు నాకేమైనా నెట్ అయిపోయింది కదా.
నెట్ 4 GB అయిపోయింది ఇవాళ నాకు.
ఏం చేసినావు?
ఇప్పుడు కదులుతుంది.
ఏం చేసినావు?
4 GB, 4 GB, ఇవో 2 జీబీలు, 6 GB.
ఏం చేస్తున్నావు? తింటున్నావు ఏంది అవన్నీ?
మ్యూట్ పెట్టే, మ్యూట్ పెట్టు. ఆడ మ్యూట్ ఆప్షన్ ఉంటుంది చూడు, దాని మీద నొక్కు.
ఓకే. అవసరం లేదు గానీ.
నా దాంట్లో పెడదాం పాటు ఒక 10 నిమిషాలు నెట్ అయిపోతుంది ఆయన.
ఏ అయిపోయింది ఆగు. ఏం లేదు. మ్యూట్ ఏం లేదు ఆగు. సో, ఓకే.
నా దాంట్లో పెడదాం పాటు నెట్ అయిపోతుంది అంటున్నా.
ఇప్పుడు కాదు ఇప్పుడు ఈ లాస్ట్ టైమ్ వ్లాగ్స్ ఎవరు? మీ మీ వోళ్ళేనా?
అది నేనే. 17,000 మంది సబ్స్క్రైబర్స్.
లాస్ట్ టైమ్ వ్లాగ్స్ మీ మిసెసా?
మా పిల్ల.
మరి చెప్పత్తలేదా? నేను నీకు గన్ని సార్లు అవుతున్నా last time vlogs, last time vlogs అని.
ఇదే ఇదే చూపెట్టండి.
నేను గన్ని సార్లు అవుతున్నా. ఓ ఆ! ఓకే. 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 ఇప్పుడు నాగేంద్ర ఎవరు? మన ఆటో డ్రైవరా?
నాగేంద్ర నాకు తెలియదు.
Okay. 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 మనోళ్ళే కావచ్చు.
ఇక్కడ మాట్లాడేవాళ్ళు ఫస్ట్. మ్యూట్ పెట్టే, ఎందుకు కోపం కానీ మ్యూట్ పెట్టు మామూలే. ఆడ మ్యూట్ ఉంటే చూడు, అదొద్దు. హాయ్ హాయ్ అండి. నాకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, నన్ను ఎవరు బాధలేయరు, రూమ్ నాకే. కామన్ మన ఆఫీస్ డ్యూటీ, ఆఫీస్ డ్యూటా
ఏ ఓకే. మాట్లాడదాం గాని. ఓకే. ఓకే. సరే మాట్లాడదాం గాని.
కాదు మన, కాదు మన ఆఫీస్.
సో, ఇవాళ చందు నా వీడియో చూసినావు ఎట్లుంది? నా వీడియో చూసినావా ఎప్పుడన్నా? 15 నిమిషాల వీడియో అంత స్పీడ్‌గా ఎట్లా ఓపెన్ అయితదనుకున్నావు?
నీ
అసలు ఇయాల SEO చేసినా తెలుసా నీకు? క్రోమ్‌లో.
రేపు వచ్చినా కదా చూపెడుతుంది, రేపు వత్తా కదా.
ఇప్పుడు మనం వీడియోస్ కాదు. మన వీడియోస్ అన్ని దేంట్లో అప్‌లోడ్ చేస్తాం చెప్పు నువ్వు ఫస్ట్?
మనం అయితే యూట్యూబ్ లో డైరెక్ట్ అప్లోడ్ చేస్తాం.
ఆ! అయితే యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయొద్దు. చివరికి లైవ్ కూడా క్రోమ్‌లోనే ఓపెన్ చేయాలి. లైవ్ లైవ్ కూడా క్రోమ్‌లోనే ఓపెన్ చేసుకోవాలి.
అవునా?
ఆ!
అవునా?
రేపు అదే వీడియో నేను చెప్పే వీడియో అదే రేపు. నువ్వు లైవ్ అయినా, పోస్ట్ అయినా అయితే ఈ దాంట్లో ఉన్న బెనిఫిట్స్ చెప్తా నేను పట్టు.
సరే రేపు అది.
దాంట్లో ఉన్న బెనిఫిట్స్. నువ్వు ఒక క్రోమ్‌లో ఒక వీడియో అప్‌లోడ్ చేస్తున్నావు. దాన్ని ఏం చేయాలంటే మనం విసిబిలిటీలో పెట్టి ప్రైవేట్‌లో పెట్టుకోవాలి ఫస్ట్. ప్రైవేట్‌లో పెట్టి అప్‌లోడ్ చేసుకోవాలి.
ఆ,
అప్‌లోడ్ అయినంక అది కాపీరైట్ పడిందనుకో, క్రోమ్‌లో చూపిస్తది నీకు అప్‌లోడ్ కాకముందే.
ఉమ్,
అప్‌లోడ్ కాకముందే కాపీరైట్ చూపిస్తది.
ఉమ్,
నీకెక్కడ కాపీరైట్ వచ్చింది, నువ్వు ఏ వాయిస్ కాడ కాపీరైట్ వచ్చింది, ఏ సౌండ్ కాడ కాపీరైట్ వచ్చింది అని చూపిస్తది.
ఉమ్,
అప్పుడు ఏమైతది తెలుసా? మనం వెంటనే ఆ చాప్టర్ అన్న డిలీట్ చేస్తాము. లేకపోతే ఆ చాప్టర్ మనకు మెయిన్ అనుకుంటే టోటల్ వీడియోనే డిలీట్ చేసి మళ్ళీ మనం ఇంకో వీడియో అప్‌లోడ్ చేసుకుంటాం. ఆ బెనిఫిట్స్ ఉంటాయి.
ఆహాహాహా!
అది. మళ్ళీ ఇంకోటేందంటే ఆ!
రేపు వచ్చినాక చూపెడుదువు రేపు ఒక గంట సేపు.
చూపెడతా అదే. వీడియో కూడా ఫుల్ వీడియో చేద్దాం అది. మనిద్దరం ఉండి చేద్దాము. కంటికి అట్లా ఒకటే దగ్గర ఉండి చేద్దాము. ఆ వీడియో కంప్లీట్‌గా.
ఒకడ కూర్చొని చేద్దాం.
సో, అట్లుంటదన్నమాట. SEO programme అంటే ఇప్పుడు చాలా మంది తెలుసా? పాపం చిన్న క్రియేటర్స్‌కి ఎవ్వరికి కూడా SEO programme అంటే తెలీదసలు. SEO programme అంటే తెలవదు.
అదే ఇబ్బంది కదా! మనకు తెలవకనే రోజు 10 వీడియోలు పెడతాం గానీ ఒకటి కూడా లేవది.
తెలవది. లెవ్వది. ఎందుకు లేస్తది చెప్పు నువ్వు? SEO చేస్తే
అదేదో టైమ్ యూట్యూబ్ అంటే యూట్యూబ్ అనేది ఒకటేందంటే డైరెక్ట్ ఆప్షన్ కాబట్టి ఒకటి టైమ్ పాస్ ప్రోగ్రామ్ లెక్క చూస్తుందన్నట్టు అది.
ఎవలు మనమా? జనాలా?
డైరెక్ట్ అహా! యూట్యూబు మనం డైరెక్ట్ అప్‌లోడ్ చేస్తే ఏదో టైమ్ పాస్‌కి అప్‌లోడ్ చేసినట్టు అయిపోతుంది అందుల.
ఆ! ఆ! అదే చెప్తున్నాను. యూట్యూబ్‌ని ఎప్పుడు కూడా టైమ్ పాస్‌కు ఉపయోగించొద్దు. మన యూజ్‌ఫుల్ అయ్యడానికే ఉపయోగించాలి.
మనం వీడియో పెడుతున్న రోజు అందులో పెడితే మనం రోజు 2 వీడియోల కంటే ఎక్కువ పెట్టము. ఇలా అయితే డైరెక్ట్ ఇట్లా తీసి పెడితిమి 10 వీడియోలు.
అదే. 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 షార్ట్ వీడియోస్ ఎందుకు చేయాలంటే
వాడు కూడా ఏందంటే
షార్ట్ వీడియోస్ చెయ్యాలి. ఎందుకు చేయాలంటే షార్ట్ వీడియోస్ చేస్తే మనం జనాలకి మైండ్‌లో ఉండిపోతాం. కంటిన్యూయస్‌గా డైలీ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 షార్ట్ వీడియోస్ పెట్టండి. యూట్యూబ్‌లో గ్రోత్ కోసం చెప్తున్నాను. పొద్దున ఒకటి 9 నుంచి 8-9 ఆ టైంలో. మధ్యాహ్నం ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో.
ఎట్టయితే
ఈ విధంగా ఒక 15 డేస్ పెట్టుకుంటూ వెళ్ళండి. నేను చెప్తున్నాను, 15 డేస్‌లో 45 వీడియోస్ అయిపోతాయి. ఈ 45 వీడియోస్‌లో మీ వీడియో ఏదన్నా ఒకటి ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. నాది గ్యారంటీ. నేను చెప్పిన విధంగా చేస్తే. రేపు నేను ఆ SEO video upload చేస్తాను. సో, ఆ వీడియో అప్‌లోడ్ చేసిన తర్వాత మీకే తెలిసిపోతుంది. సో, యూట్యూబ్‌లో వైటీలో 2 సెట్టింగులు చేసుకోండి. మీ మీ ఛానలు 100 మంది చూసేది 1000 మందికి పోతుందని చాలామంది చెప్తూ ఉంటారు. దాన్ని మాత్రం నమ్మకండి. అది వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసమే తప్ప ఈ వైటీ సెట్టింగ్స్‌లో సెట్టింగ్ చేసుకోగానే లక్షల్లో వ్యూస్ అయితే వచ్చేం పడవు. జస్ట్ వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసమే ఇలాంటి థంబ్‌నెయిల్స్ పెడతారు. ఆ సీను అని ఒకటి ఉంది. సీను టెక్స్ అని ఉంది. బాబోయ్! నేను చూపెట్టలే నీకు? వామ్మా! నాయనా! అంటే ఆయనకు మెయిన్ కారణం ఏం తెలుసా? అతని దగ్గర క్యామ్ ఉంది. చెప్తా పట్టు. క్యామ్ ఉంది. మైక్ ఒకటి కొనుక్కున్నాడు. వీడియోలో క్లారిటీ ఉంది.
ఇంకా కంటెంట్లో దమ్ము లేదు, ఏం లేదు. చైతు హాయ్, హాయ్ బ్రో, మళ్ళీ వచ్చినందుకు చాలా సంతోషం. అదేందో కానీ
ఎవరు లేరు ఇక్కడ, నాకు ఏది అత్తలేదు.
లైవ్లోకి ఎవరు వస్తనే లేదు, అదేందో కానీ లైవ్లోకి వస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ లైవ్లోకి ఎవరు రావట్లేదు. సో మనకున్న ఛానల్ గ్రోత్కు అట్లే ఉంటుంది. కానీ సో వచ్చిన రాకున్న తర్వాత అయితే జనాలు చూడడం జరుగుతుంది కదా. ఎవ్వరు రావట్లేదని మనం చూడకపోతే, మనం మాట్లాడకపోతే తర్వాత ఎవరన్నా లైవ్ చూస్తే వాళ్ళకి ఏంది దయ్యాలని చూసినట్టు ఉంటుంది తెలుసా. మనం మాట్లాడకపోతే దయ్యాలని చూసినట్టు ఉంటుంది.
ఇగో అన్న,
చెప్పు. ఓకే, నువ్వు మాట్లాడు.
నా దాంట్లోకి రా, నా దాంట్లోకి రా, నా దాంట్లోకి రా, నేను పెడతా.
వస్తా ఆగు. లైవా?
మళ్ళా నెట్ ఇలా అయిపోతుంది, నా దాంట్లోకి రా.
చేద్దాం చేద్దాం, ఆగు.
క్లోజ్ చేయి.
కొంచెం నువ్వు కడి చేయి, వస్తున్నా.
నెట్ అయిపోయినాక ఏం చేస్తావే నువ్వు? మాట్లాడరా, నేను వెళ్ళి రెడీ చేస్తా.
అది రెడీ. ఓకే ఓకే, నేను మాట్లాడేస్తా, కడి చేయి. నువ్వు కడి చేయి.
నేను నీకు ఫోన్ చేస్తా. ఇది నేను సెట్ చేసినాక నీకు ఫోన్ చేస్తా.
నువ్వు తమ్నేల్ సెట్ చేసుకో, నేను వస్తా. Chaitu hi, hi bro. So friends, so మనం ఇప్పుడు ఇక మీషో టాపిక్ గురించి మాట్లాడుకుందాము. సో ప్లీజ్ ఎవరైనా డౌట్స్ ఉంటే అడగండి, మీ కామెంట్లను బట్టి నేను మీతో మాట్లాడవచ్చు. మీషోలో వర్క్ చేస్తున్నారా బ్రో? లేదు సిస్టర్, నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటాను. నాకు ఇన్స్టా ఉంది, నేను మామూలుగా ఒక ఆటో డ్రైవర్ని. బట్ నాకు చాలా అనుభవం ఉంది యూట్యూబ్లో. నా ఓల్డ్ ఛానల్ 150K subscribers delete అయిపోయింది. సో అందుకే నేను ఈ ఛానల్ పెట్టాను. సో నేను మీకు ఒక్క నిమిషం. సో నా ఓల్డ్ ఛానల్ కూడా VMD వ్లాగ్సే కనిపిస్తుందా? నా ఓల్డ్ ఛానల్ కూడా VMD వ్లాగ్సే. సో డిలీట్ అయిపోయింది మీషోలో. సో సిస్టర్ ఏమైనా మాట్లాడండి, మాట్లాడితే మీ ఒక్కరైనా మాట్లాడితే మీతోని కాసేపు మాట్లాడవచ్చు. నేను ఒక్కొన్ని దయ్యం లెక్క ఏం మాట్లాడుకోవాలి చెప్పండి. ఇలా నచ్చిన వాళ్ళు కామెంట్ ఏదో పెడితే వాళ్ళ గురించి నేను చెప్పచ్చు. సో కంటెంట్ అంటావా, నేను కంటెంట్ చెప్తూనే ఉన్నాను వీడియోస్లో, మీరు చూస్తూనే ఉన్నారు. కంటెంట్ నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చని వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. సో ఏదైనా మాట్లాడండి, మాట్లాడితే నేను కూడా మాట్లాడే వీలుంటుంది. So this is my symbol అన్నమాట యూట్యూబ్లో. నా ఓల్డ్ ఛానల్ ఇది, ఇప్పటిది కాదు. సో ఎట్లుంది, మంచిగా ఉందా? చాలామంది కళ కదా ఇది, దీన్ని మనం దగ్గర నుంచి ముట్టుకోవాలని. నా నేమ్ ఇది VMD vlogs.
మస్తు కల ఉండే లైఫ్లో సక్సెస్ అయిపోతాను, కానీ ఏం కాకుండానే ఛానలే పోయింది. సో అయినా ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ పికప్ అందుకుంటాను, మళ్ళీ లేస్తాను. నా విజయం కోసం ఫ్యామిలీని మాత్రం ఎప్పుడు ఇబ్బంది పెట్టను. నా ఫ్యామిలీ వర్క్ నేను చేసుకొని యూట్యూబ్ చేసుకుంటాను. యూట్యూబ్ పిచ్చిలో పడిపోయి ఫ్యామిలీని వదిలేసేంత పిచ్చోడినైతే అసలే కాదు. First family preference, after YouTube. యూట్యూబ్లో నువ్వు ఎంత తోపైనా కానీ నువ్వు ఒక వీడియో పెట్టంగానే తెల్లారి లేచేసరికి నీకు లక్షల్లో వ్యూస్ అయితే రావు, మిలియన్లో వ్యూస్ అయితే రావు. లక్షల్లో మిలియన్లో వ్యూస్ రావాలంటే నువ్వు ఏదో ఒక అడ్డమైన పనైనా చేసి ఉండాలి, లేదంటే ఏదో ఒక బీభత్సమైన అటెంప్ట్ అయినా చేసి ఉండాలి, లేకపోతే నువ్వు ఒక పిచ్చోనివన్నా అయి ఉండాలి జనాలకు, లేకపోతే నువ్వు ఒక పెద్ద సెలబ్రిటీ అన్న అయి ఉండాలి. అలాంటి వాళ్ళకు కూడా రావు బ్రో, అలాంటి వాళ్ళకు కూడా రావు. స్టార్టింగ్లో ట్రబుల్ ఉంటుంది, లేచిన కొద్దీ ఛానల్ గ్రో అవుతూ ఉంటుంది. సో మెల్లగా లేద్దాం, కానీ లేస్తాను, మెల్లగా లేస్తాను, కానీ ఖచ్చితంగా లేస్తాను. నేను 1Kకు దగ్గరలో ఉన్నాను. సో ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. నన్ను లైక్ చేస్తే మీలాంటి వాళ్ళకు నేను సపోర్ట్ చేస్తాను. నాకు తెలిసి పెద్ద క్రియేటర్ లెవెల్ కూడా నా లైవ్లో ఉండి ఉండదు, నాకు ఖచ్చితంగా తెలుసు, కన్ఫర్మ్. ఎందుకంటే వాళ్ళకి అవసరం కూడా లేదు. నేను చిన్న క్రియేటర్లే ఉంటారు, వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తాను. Ruthu tailor and vlogs sister, మీరు లైవ్లో ఉంటే చాట్ చేయండి, నేను కొంచెం మాట్లాడతాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో నేను రేపు చేసే వీడియో ఏంటంటే, యూట్యూబ్లో కాకుండా క్రోమ్లో మనం వీడియోను ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఇదే వీడియో నేను రేపు చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ లైవ్ ఇంతటితో ఆపేస్తాను. నా ఫ్రెండ్ లైవ్లోకి వస్తాను. Thank you friends. నా లైవ్లోకి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Please like, share and subscribe my channel VMD vlogs. Thank you friends.